గోదా జాన్ పాల్, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు గోళ్ళ అరుణ్ కుమార్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాం. ఈరోజు పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ మాల మహానాడు విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క సమావేశానికి నియోజకవర్గంలో ఉండబడేటటువంటి ఐదు మండలాల ముఖ్య నాయకుల సమావేశం ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆగస్టు ఒకటవ తేదీన ఈ దేశంలో అత్యున్నత న్యాయస్థానం కలిగినటువంటి సుప్రీంకోర్టు ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ల వర్గీకరణ, ఆపై క్రిమిలేయర్కి మద్దతుగా వచ్చిన తీర్పుని దేశవ్యాప్తంగా అలాగే రెండు తెలుగు రాష్ట్రాల వ్యాప్తంగా వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క పెదకూరపాడు నియోజకవర్గంలో కూడా రానున్న రోజుల్లో ప్రతి మండల కేంద్రంలో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుపై పునః పరిశీలించాలని మాల మహానాడు ఇప్పటికే న్యాయస్థానంలో రివ్యూ పిటిషన్ వేయడం జరిగింది. ఆ పైన పొజిషన్లో కూడా అంటే మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా ప్రభుత్వాలకు సంకేతం పంపించే విధంగా సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తామని తెలంగాణలో రేవంత్ రెడ్డి కానీ, ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం కానీ జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తానన్నటువంటి విషయాన్ని వ్యతిరేకిస్తూ జిల్లాల వారీగా వర్గీకరణ అనేటటువంటి విషయం గతంలో సుప్రీంకోర్టు ఏదైతే రాష్ట్రాల వారీగా చేయకూడదని చెప్తూ మూడు వందల నలభై ఒకటి ఆర్టికల్ని ఈరోజు ధిక్కరిస్తూ ఇచ్చిన తీర్పుని మీరు ఒకసారి పునఃపరిశీలించాలని చెప్తూ ఆ యొక్క తీర్పుని వ్యతిరేకిస్తూ గ్రామాల వారీగా, మండలాల వారీగా మాలలు ఈరోజు బయటికి రావాలి, చైతన్యం అవ్వాలి. వర్గీకరణ వల్ల మాలామాదిగలు ఇద్దరు ఉద్యోగస్తులు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. రిజర్వేషన్ ఈరోజు ఎత్తివేసే పరిస్థితి ఉంది. కనుక రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకిస్తూ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోళ్ళ అరుణ్ కుమార్ గారు వచ్చారు. రానున్న రోజుల్లో మండల నియోజకవర్గాల కమిటీలను ఏర్పాటు చేస్తాం. ఈ కమిటీల ద్వారా ప్రభుత్వాలు కూడా ఏదైతే వర్గీకరణ మద్దతుగా ఈరోజు మద్దతు తెలిపారో తిరిగి కేంద్ర ప్రభుత్వానికి తమ లేఖల ద్వారా సంకేతాలను పంపించాలని మాల మహానాడు డిమాండ్ చేస్తూ ఉంది.